అంటే సింగపురం ఇందిరా గారు అంటే ఏంటి? Last one word question, Singapuram Indira గారు అంటే ఏంటి?
నా దృష్టిలో రాజకీయాలకి అతీతంగా she is a dynamic lady first of all. ఆమె భర్త చనిపోయిన మహిళ అయినా కూడా ఈరోజు ఈ రాజకీయ దురంధరులతోటి కొట్లాడుతుందంటే హ్యాట్స్ ఆఫ్ టు ఇందిరా గారు. నీకెళ్ళు పది సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీని, అంటే ఒక కోడి తన పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటుందో అట్లా కాపాడుకున్నటువంటి వ్యక్తి ఇందిరా గారు. ఫ్యూచర్లో ఇందిరా గారికి కాంగ్రెస్ పార్టీలో మంచి స్థానం రావాలని కోరుకునేట్లా మొదటి వ్యక్తిని నేను ఉంటా. ఎందుకంటే పార్టీలకు అతీతంగా నాకే ఒక సమస్య వచ్చింది, ఇక ఏం చేయలేక ఓ రోజు ఇందిరా గారికి టక్కున ఫోన్ చేసినండి. చెప్తున్నా, this is the real fact, ఇది ఓపెన్గా ప్రజలకు కూడా తెలవాలి. మేడం మేడం నా మీద కేసులు అమ్మే ఫోన్ చేసి చేయాలన్నా వద్దా చేయాలన్నా వద్దా చేయాలన్నా వద్దా అనుకుంటా టక్కున ఫోన్ కొట్టిన. ఫోన్ కొట్టి అనవసరంగా నన్ను ఇబ్బంది పెడుతుండ్రు, ఇది చేస్తున్నానగానే ఎంబడే సదర్ సిఐ గారికి ఫోన్ చేసింది. చేసి మేడం ఈయన అపోజిషన్ పార్టీ కదా, మన వాళ్ళు అందరు చెప్పిండ్రు ఇబ్బంది పెట్టమని, అందుకే ఇబ్బంది పెడతారు. అపోజిషన్ పార్టీ కాదు ఏది కాదు, హీఈస్ my family అన్నది. నా కుటుంబ సభ్యుడు, పార్టీ ఏదైనా కావచ్చు, మనకు ఎలక్షన్లో కూడా మనం వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ దగ్గర ఉన్న ముఖ్య నాయకులు అందరూ ఫోన్లు చేసి మేడం ఈయన మనకు ఎలక్షన్లో చేయలే, ఈయన మనోడు కాదు, ఇది ఇది కాదు అది కాదు అంటే మేడం ఒకటే చెప్పిందంట, నేను నియోజకవర్గంలో మొదటి మొట్టమొదటిగా నేను భోజనం చేసింది వాళ్ళ ఇంట్లో. అంటే తిన్న మెతుకును మర్చిపోని వారిని ఏమంటారండి, అమ్మ అంటారా లేదా? నాకు కష్టం వచ్చినప్పుడు అందరికంటే ఎక్కువ స్పందించింది ఇందిరా గారు. పార్టీలకు అతీతంగా, అంటే నేను కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని ఏం చూడలే, ఒక వ్యక్తికి
సమస్య వస్తే స్పందించు
స్పందించింది అంటే హ్యాట్స్ ఆఫ్ టు. అప్పుడు అనిపించింది వా ఇలా సొంత పార్టీలో ఎట్లున్నారంటే, సొంత పార్టీ నాయకులు ఎట్లుంటారంటే కొందరు, అబ్బా వీడిని ఇక్కడ ఒత్తాలి, వీడిని ఇక్కడ ఆగం చేయాలి, వీడిని ఇబ్బందులు పెట్టాలి అని చూసే ఈ తరుణంలో అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా పనులు చేసి పెడతానంటే ఆమె మంచి అంటారా ఏమంటారండి?
కాదు.
ఓ ఇందిరా గారు అంటే ఇది సార్. ఇందిరాగా ఇందిరాగాంధీ పేరు పెట్టుకున్నందుకే she a powerful. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఎట్లున్నారు ఇప్పుడు అట్లుంటారు. She a dynamic lady కాబట్టి అందరు మాటలు వినరు, అర్థమైంది? ఆమె గంత పెద్ద దురంధరం లాంటి కడియం సీఆర్ గారితో కొట్లాడి తృప్తిలో పోయిందంటే ఇక మీరు అర్థం చేసుకోండి how she is. Indira గారికి నేను వర్క్ చేసిన ఎమ్మెల్యే ఎలక్షన్స్లో అవుట్ అండ్ అవుట్ చేసిన. ఇందిరమ్మకు దగ్గరనే మనోజ్ రెడ్డి అనేటోడు ఇందిరా గారితో గొడవ పడి వచ్చినోడు కాదు, ఓ ఇష్ట నా అంతలా నేను ఇష్టంగా వేరే దగ్గరికి పోయినని కాదు, అనుకోకుండా అయింది. ఇందిరాగారికి నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇందిరమ్మ అంటే ఇందిరమ్మ తిరిగి అనిపిస్తుంది నాకు. ఆ ఇందిరాగాంధీ పేరు పెట్టినందుకే నేను నేను ఇదై ఫిదా అయిపోయాను వారికి. అందుకోసమే ఇందిరమ్మను కాపాడాలని అంటే నేను జెండా పట్టుకొని కొట్లాడినా. లాస్ట్ అది ఫస్ట్ టైం నేను రాజకీయ ప్రచారం చేసినప్పుడు వారికి మనసా వాచ కర్మేనా బాగా కష్టపడ్డాను ఏది, కానీ టైం లేకుండే. నేను ఒక వారం పది రోజులే వారి గురించి వర్క్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇందిరా గారి గుణం అంటే ఝాన్సీ రాణి ఎట్లుంటుందో వారి పోటు పొట్లాడే తత్వం అట్లున్నది. Dynamic lady, she a dynamic lady, no doubt about it. అర్థమైందండి? ఇప్పుడు ఉన్న లేడీస్ రాజకీయంలోకి వచ్చిన వాళ్ళందరికంటే ఇందిరా గారు డైనమిక్. ఈ జిల్లాలోనే ఒక డైనమిక్ లేడీ, ఎవరిని పట్టించుకోదండి ఆమె. ఇందిరా గారు ఒక భర్త లేనటువంటి మహిళ. ఇవాళ చూసినా అండి, ఎంపీ కావాలంటే కడియం శ్రీహరి గారు బిడ్డను ఇట్లా పంపింగ్ చేసి పంపింగ్ చేసి లేవట్టి తీసుకొచ్చి ఎంపీ సీటు ఎంత కష్టపడ్డారండి. అట్లాంటప్పుడు ఒక ఇందిరా గారు ఒక మహిళ, భర్త లేనటువంటి మహిళ ఇవాళ రాజయ్య గారితో పోట్లాడి రంగంలోకి దిగిందంటే రాజయ్య గారు ఏమైనా చిన్న మనిషా? Is ex deputy C M of this Telangana state and first deputy C M, four times continuous M L A.
first
ఆయన తోటి పోటీ పడి రంగంలో ఉన్నదన్నట్టే ఆమె ఎంత డైనమికో అర్థం చేసుకోండి, ఆమెకి ఎంత తెగింపు ఉన్నదో మీరు అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీలో టికెట్ వచ్చుడంటే ఇదేమైనా సామాన్య విషయమా అండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పండి.
వరల్డ్ వరల్డ్ కప్ సాధించినట్టు.
వరల్డ్ కప్ సాధించినట్టే. కాంగ్రెస్ పార్టీలో టికెట్ అందరినీ కాదని చెప్పి తెచ్చుకున్నారంటేనే ఆమె పవర్ మోస్ట్ పవర్ఫుల్ లేడీ అన్నట్టు.
అదే.
సెకండ్ విషయం, ఇప్పుడు ఇక రాజకీయ దురంధరుడు, దుర్మార్గుడు, దుశ్శాసనుడు ఎన్ననే చెప్పొచ్చు రాజకీయంలో, ఆయనను మించినోడు లేడు అన్నట్టు కుట్రలు, కుతంత్రాలు, ఈ యంత్రం, తంత్రం, మంత్రం అన్నిట్లల్లో కూడా ఆరితేరినటువంటి రాజకీయ దురంధరుడు ఎవరంటే కడియం శ్రీహరి గారు. మరి వారి మీద పోటీనిగా నిల్చున్నారు ఇందిరా అంటే చిన్న విషయమా? కృతిలో తప్పింది అంతే, స్వల్ప.
స్వల్ప.
లేకుంటే ఈరోజు ఇందిరా గారు ఎమ్మెల్యే. నాలాంటి నాయకులు ఒక్కడు అక్కడ అక్కడ పోతే ఇటున్న తరాజుల బాట ఇటు పడ్డది అనుకోండి, ఇందిరా గారు ఇవాళ ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మె ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇందిరా గారు ఫోన్ చేశారు, మీరు నాకు ఒక్కరు సహకరించేది ఉంటే మేము బయటపడదు అన్నారు. అంటే నా నేననే కాదు, నేను గొప్ప అని చెప్తలేను, నాలాంటి నాయకులు కాన్స్టిట్యున్సీలో చాలామంది ఉన్నారు. ఆ వారు లాంటి ఒక్క ఇద్దరు నాయకులు ఇటు ఇటు పంప్ అయిపోయి వర్క్ జెన్యున్గా వర్క్ చేసేది ఉంటే ఇవాళ ఇందిరా గారికి వెళ్తుంది. మూడు వేలు పెద్ద తేడా కాదు, కానీ మూడు వేలు ఓట్లు అటు ఇటు అయితే కథమేనే, ఊరికి ఒక పది ఇరవై ఓట్లు తేడా అయితే కథమేనే, అంతే కదా, సింపుల్ కదా. అంటే సావు తప్పి లొటమైనంట అన్నట్టు.
కడియం శ్రీహరి గారి గెలుపు కొద్దిగా అటు ఇటు అయితే ఫట్టే. అర్థమైందా? అంటే అంత కొట్లాడి కడియం శ్రీహరి గారి మీద దాదాపు గెలిచినట్టే ఆమె. ఎందుకంటే ఆమెకి ఎవరు సపోర్ట్ ఉన్నారండి? ఈవెన్ దో రేవంత్ రెడ్డి సీఎంఏ సగం సపోర్ట్ చేయలేదండి. ఎందుకంటే నేను ఆ సభ చూసిన, సీఎం గారి సభకు అక్కడ పోయి స్పెషల్గా ఉన్నది కదా, చెప్పినా కదా కాంగ్రెస్ పార్టీ అంటే ఇది అని.
అభిమానం.